ఆయురారోగ్యరస్తు, ఐశ్వర్య ఆనంద సిద్ధిరస్తు అనుకునేటువంటి ఒక విశిష్టమైనటువంటి కాలం. ముఖ్యంగా దోష సంహారకుడైనటువంటి ఆ సదాశివుడు, మహేశ్వరుడు, ఆ భోళాశంకరుడు, ఆ శంకరుడి యొక్క ఆరాధనలో ప్రదోషవ్రత విశిష్టంగా ఆ దోష సంహారానికై ఆరాధించేటువంటి విశిష్ట సమయం ఈ శనివారం, అలాగే సోమవారం. కార్తీక మాసంలో అన్ని సోమవారాలు ప్రధానమైతే ముఖ్యంగా ఈ శనిత్రయోదశి నాడు కూడా శివారాధన చాలా విశిష్టం. బహుళ త్రయోదశి ఒక విశిష్టమైనటువంటి పుణ్యకాంతుల్ని అందిస్తే, ఈ ధనత్రయోదశిగా ఈ త్రయోదశి ధన్వంతరి జయంతి ఆరోగ్యానికి, ఆయుర్వేద వృద్ధికి విశిష్టంగా ఆ క్షీరసాగర మదనంలో అమృత కలశంతో ఉద్భవించినటువంటి ఒక విరాణ్మూర్తి ఆయన ఆ ధన్వంతరి. ధన్వంతరితో పాటు ఐశ్వర్య సిద్ధి ఆ అష్టలక్ష్మి సమన్వయమూర్తి అయినటువంటి మహాలక్ష్మి కూడా ఉద్భవించడం విశిష్టమైతే, చంద్రుడు మనోకారకుడైనటువంటి ఆ చంద్రుడు, ఇలాగ అన్నీ ఉన్నా చాలా ముఖ్యంగా మనకి ఆరోగ్యప్రదమైనటువంటి ఈ బహుళ త్రయోదశి ధనత్రయోదశిగా చాలా విశిష్టమైంది. ఆరోగ్య ఐశ్వర్య ప్రాప్తికి ఎంతో విశిష్టంగా కొలిచేటువంటి ఆ త్రయోదశిని దంతేరస్ అని ఉత్తరాదిని చెప్పుకుంటూ ఉంటారు. అయితే ధనత్రయోదశిగా కంటే కూడా మనం ఈ లక్ష్మీ పూజకి అలాగే ఈ ధన్వంతరి జయంతికి విశిష్టంగా కొలిచి ఆరాధించడం కాల విశేషం అవుతుంది. ఎందుకంటే బంగారం కొనాలి అన్నది ఒక వ్యాపార దృక్పథంతో అన్నా కూడా బంగారం అంటే మనసును నిలుపుకోవాలి అన్నది అది అసలైనటువంటి విశిష్టత. ఈ ధనత్రయోదశి ఇటు ఆధ్యాత్మికతకి ఇటు భౌతికవాదానికి రెండింటికి సమన్వయంగా నిలుస్తుంది. ఎందుకంటే ఈ భౌతికంగా ఉన్నటువంటి వాటి యొక్క ఆ విశేష కాంతికి దీపమైనటువంటి, అంటే దీపాలను వెలిగించి ఆ విధంగా ప్రదోష కాలంలో ఆ ప్రదోష వ్రతాన్ని ఏదైతే శివుడు ఆరాధనగా చేస్తామో, ఆ అభిషేక ప్రియుడైనటువంటి శివుణ్ణి అర్చిస్తామో, నందీశ్వరుడిని కొలుస్తామో, అటువంటి ఆ విశిష్టము అందుతూనే కార్తీకానికి మనకు ముందుగా వచ్చేటువంటిది ఈ శనిత్రయోదశి. దీన్ని దోష సంహారక విశిష్టంగా మనం ఆ ముంగిళ్ళ దీపాలతో లక్ష్మీదేవిని ఆహ్వానించడం, దానివల్ల యముడి యొక్క దృష్టి ఎవరి మీద పడకుండా యముడికి ఉద్వాసన పలుకుతుంది. ఆ యమదృష్టి పరిహారం కూడా విశిష్టంగా చెప్తుంది. తర్వాత మనకు వచ్చేటువంటి నరక చతుర్దశి, నరుల్లో ఇరుకులు పెట్టేటువంటి వాడు ఆ నరకుడు ఆ అసురులని సంహరించినటువంటిది ఆ నరకాసుర వధ గనక ఆ ఇక్కట్ల చీకట్లు తొలగి ఆ ఆనందహేళంతా దీపాలుగా వెలిగించడం అది విశిష్టంగా ఉంటుంది. తర్వాత మనకి చాలా ముఖ్యంగా బలి ప్రదోషమే ఏదైతే ఆ బలిహారమైనటువంటిది ఉందో దానికి మనం అందుకని దీపావళిని నరక చతుర్దశి, దీపావళి అమావాస్య ఈ రెండే కాకుండా ముందు ధనత్రయోదశిని మనం ఈ లక్ష్మీ పూజతోటి ఆ దైవ ఆధ్యాత్మిక భావంతో ఆరాధనతోటి కొలవడం అయితే, విక్రమాదిత్యుడి యొక్క ఆస్థాన నవరత్నాల్లో ఒకరిగా ఉన్నటువంటి ధన్వంతరి కూడా చాలా విశిష్టంగా ఆయుర్వేద విజ్ఞానాన్ని అందించడం కూడా మనం గుర్తిస్తాం. ఆ విధంగా ఈ ధన్వంతరి ఆయురోగ్యప్రదమైనటువంటి వాడు ఇటు ఆయుర్వేద విజ్ఞానం అందించినటువంటి ఆ ధన్వంతరిగా మనం వెలుగు దివ్యల విజ్ఞానాన్ని మనం కొలవడం అవుతుంది. కనుక ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి. ఆ బలిపాడ్యం ఏదైతే విశిష్టమైన తర్వాత యమద్వితీయ భగినీయస్త భోజనం, ఈ విధంగా మనకి ఆ యమదీపం అంతలో మనలో ఉన్నటువంటి నిస్పృహ చీకట్లని పారదోలి సంకల్ప విశ్వాసాల యొక్క దివ్యల వెలుగులు వెలిగించడమే అది మనోక్రాంతిగా దీపావళి శాంతిగా మనకు ముందు నడిపిస్తుంది. కనుక లక్ష్మీ వ్రతం ఆ కళల ఐశ్వర్యప్రదం అయితే అంతేకాని బంగారం కాదు, బంగారం వంటి మనసులతోటి, ఆ బంగారం వంటి సంస్కృతితోటి, బంగారం వంటి సంస్కారంతో మన యొక్క ఆ సంసారాల్ని ముందుకు నడిపించడం అది ఒక సంప్రదాయ కళ, సంస్కృతి దగదగల సంస్కార మిలమిల ఈ సంయుక్త పండుగ. ఇది 5 రోజుల పర్వంగా చెప్పుకున్నా, 3 రోజుల పర్వంగా చెప్పుకున్నా కూడా చాలా విశిష్టంగా ఆ సర్వసాక్షి మనకి సూర్యుడి యొక్క ఆ విశిష్టం ఏదైతే ఉందో ఆ కుమారుడుగా ఉన్నటువంటి ఇద్దరి యొక్క శని త్రయోదశి నాడు శనివారం, అలాగే యముడి యొక్క ప్రదోషం పోవడానికి కూడా కనుక శని త్రయోదశి శత్రు రోగ బాధల యొక్క నివారణగా మనకి చాలా విశిష్టమైనది. కనుక ధనత్రయోదశి శుభకామనలు అందిస్తూ అందరికీ కూడా ఆ దివ్యకాంతుల దీపావళి అందరిలో కూడా జ్ఞాన వెలుగుల్ని తమసోమ జ్యోతిర్గమయ అంటూ మృత్యోర్మ అమృతంగమయ ఓం శాంతి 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 అంటూ ఆ దీపం జ్యోతిని నమోస్తూ అంటూ ఆ పరంధాముడైనటువంటి ఆ పరమేశ్వర యొక్క అనుగ్రహం అన్నీ కూడా దీపకాంతులపై ఉంటాయన్న విశ్వాసంతో ముందుకు వెళ్తూ లోకా సమస్త సుఖినో భవంతు. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.